హాయ్ అండి, మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ ఆర్యవైశ్య వాసవి అభ్యుదయ సంఘం, శ్రీ గణేష ఉత్సవ కమిటీ, శ్రీ గణేష మహిళా ఉత్సవ కమిటీ, శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్న దాన సత్రం ట్రస్ట్, వీళ్ళందరూ కూడా మాకు ఆత్మీయులు, చాలా దగ్గర థిక్ ఫ్రెండ్స్, బాండింగ్ బంధం ఎక్కువగా ఉన్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ. వీళ్ళు మొదటిసారిగా వాళ్ళ మొదటి వార్షికోత్సవం సం పురస్కరించుకొని శ్రీ గణేష నవరాత్రోత్సవాలను జరుపుతున్నారు. ఇది మామూలుగా కాదు, అంగరంగ వైభవంగా చాలా ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఇచ్చిన పాంప్లెంట్ ఏదైతే ఉందో అది చదివిన తర్వాత నేను ఒక్కదానే చూడడం కాదు, మీ అందరికీ కూడా ఇది షేర్ చేయాలి, మీరు అందరికీ కూడా దీన్ని చూసి తరించాలన్న ఉద్దేశంతో నేను Dr Mahi Bharadwaj Homies ఛానల్లో దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఏ రోజుకు ఆ రోజు ఈ నవరాత్రుల్లో జరిగే ప్రత్యేక పూజలను మీకు చూపించాలన్న ఉద్దేశంతో. ఇది కార్యస్థలం వచ్చేసి శ్రీనివాస కళ్యాణ మండపం, వేములవాడ. దీంట్లో మనం అన్నీ చూస్తుంటాం, అంటే అభిషేకం అయిండొచ్చు, కుంకుమ పూజలు అయిండొచ్చు, కానీ దీంట్లో ప్రత్యేకత ఏంటంటే వినాయక కళ్యాణం అనేది చాలా అద్భుతంగా వీళ్ళు తీర్చిదిద్దుతున్నారు. మొట్టమొదటిసారిగా ఎవ్వరు కూడా చేయని వినాయక కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. దాన్ని నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే మీరందరూ కూడా దీన్ని చూడాలి అన్న ఉద్దేశంతో నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి, కామెంట్ చేయండి. హ్యాపీగా ఉండడానికి నా వంతు ప్రయత్నంగా దీన్ని చేస్తున్నాను. సందర్భంగా వాళ్ళు మధ్యాహ్నం అన్నదాన ప్రసాదంతో పాటు సాయంత్రం అల్పాహారాన్ని కూడా ఇస్తున్నారు. దీంతో పాటు ఉదయము సాయంత్రము ఒక ప్రత్యేకమైన పూజతో వాళ్ళు చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా రావచ్చు, లేదా మిగతా వాళ్ళు నా ఛానల్లో అప్లోడ్ చేసిన దాన్ని చూసి తరించి ఆనందించాలని కోరుతున్నాను.